నమస్తే, welcome to T V triple nine news. Nalgonda పట్టణంలోని డైట్ ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల ఆరు ఏడు సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆదివారం జిల్లా కేంద్రంలోని పెద్దబండలోని ఎఫ్సిఐ ఫంక్షన్ హాల్లో సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు నరసింహ, మహేశ్వరి దేవిలు మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులందరూ కలుసుకోవడం చాలా ఆశనీయమని తెలిపారు. పూర్వ విద్యార్థులందరూ భవిష్యత్తులో మరింత ముందుకు వెళ్లాలని కోరారు. అనంతరం పూర్వ విద్యార్థులు ఉపాధ్యాయులను సన్మానించారు. నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని అలరించాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీదేవి, సోమేశ్వర్, ఎండి ఇమాం, రఘురాం, కరుణ కుమారి, మహేశ్వరి దేవి, సత్యవతి, హారతి, పూర విద్యార్థులు వెంకన్న, కసపరాజు, సతీష్, శ్రావణ్ కుమార్, జక్కలి కవిత, పర్వీన్ సుల్తానా, రాజశేఖర్, పరమేష్, డి వెంకన్న, నాగేశ్వరరావు, యాదగిరి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రెండు వేల ఆరు ఏడు యొక్క విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి మన శ్రవణ్కి కొద్ది అనారోగ్య కారణాల వల్ల ఇబ్బంది అవుతున్న కారణంగా, ఆర్థిక ఇబ్బంది అవుతున్న కారణంగా అందరూ కూడా ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా తలా ఇంత షేర్ చేస్తున్నారు. ఆ షేర్ చేసుకునే అమౌంట్ ఎంత ఎంతైనా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అదేవిధంగా మా మా ఉపాధ్యాయుల తరపు నుంచి కూడా మేము ప్రత్యేకంగా వారికి వారికి ఫోన్ పేన్నాను. ముందురండి,
ఇక తీగ మరి ఇక.
అందరు పడుతున్న స్టేజ్ మీద అట్లాంటి అనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా మీకు తెలుసు. ఈ కార్యక్రమం ముఖ్యంగా నిర్వహించడానికి మన మీలో ఒక మిత్రుడికి కొంత సహాయం చేయడానికి మీరు ముందుకు వచ్చారు. దాంతో పాటుగా అందరు కలుసుకుంటా అని చెప్పేసి ఈ రెండు వేల ఆరు ఏడు ఈ యొక్క విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి మన
సమ్మేళన batch S S C two thousand six seven. మా టీచర్లు సార్లు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా మిత్రులందరినీ కలవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని, మేమందరం మళ్ళీ కలవాలని, మేము ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది కలిసి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్ అందరూ కూడా భోజనం చేసిన తర్వాత ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు, ఇంతసేపు ఇక్కడే ఉన్నాం. దయచేసి అందరూ భోజనానికి వెళ్ళండి. భోజనం చేసిన తర్వాత.
రెండు వేల ఏడు సంవత్సరం సంబంధించినటువంటి పదవ తరగతి విద్యార్థులందరూ కూడా అందరి సమక్షంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మన పాఠశాల పాఠశాల ప్రధా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ కూడా, మేడం వాళ్ళు, సార్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇటువంటి ప్రోగ్రాన్ని కండక్ట్ చేసినందుకు వచ్చి వారందరూ కూడా మాకు సహకరించి వారి ఆశీస్సులు ఇప్పటికీ మాకు అందిస్తున్నారు. వారు నేర్పిన విద్యాబుద్ధుల ద్వారానే అందరూ కూడా ఒక్కొక్కరు ఒక వ్యవస్థలో కానీ స్థిరపడి మంచి కుటుంబంలో కానీ మంచి విద్యా వ్యవస్థలో నిలబడి వారు చూపిన మార్గంలో మేము అన్ని సక్రమంగా కార్యక్రమాన్ని నేర్చుకుంటూ వారు నేర్పిన విద్యా విధానాన్ని కూడా నేర్చుకొని వారి యొక్క పేరు నిలబెట్టాము. అలాగే వారి ఆశీస్సులు ఎప్పటికీ కూడా మా మీద ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మా సార్ వాళ్ళకి, టీచర్ వాళ్ళకి తెలియజేస్తున్నాము. ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ కూడా, మేడం వాళ్ళు, సార్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇటువంటి ప్రోగ్రాన్ని కండక్ట్ చేసినందుకు వచ్చి వారందరూ కూడా మాకు సహకరించి వారి ఆశీస్సులు ఇప్పటికీ మాకు అందిస్తున్నారు. వారు నేర్పిన విద్యాబుద్ధుల ద్వారానే అందరూ కూడా ఒక్కొక్కరు ఒక వ్యవస్థలో కానీ స్థిరపడి మంచి కుటుంబంలో కానీ మంచి విద్యా వ్యవస్థలో నిలబడి వారు చూపిన మార్గంలో మేము అన్ని సక్రమంగా కార్యక్రమాన్ని నేర్చుకుంటూ వారు నేర్పిన విద్యా విధానాన్ని కూడా నేర్చుకొని వారి యొక్క పేరు నిలబెట్టాము. అలాగే వారి ఆశీస్సులు ఎప్పటికీ కూడా మా మీద ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మా తరపున ఆ ప్రత్యేక ధన్యవాదాలు మా సార్ వాళ్ళకి, టీచర్ వాళ్ళకి తెలియజేస్తున్నాము.
పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి విద్యార్థులందరూ విద్యార్థులందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమంలో వారి యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంది వాళ్ళు తెలియజేశారు. వారికి కూడా భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలని మార్గ మార్గదర్శకం చేశాము. అలాగే విద్యార్థులందరూ కూడా ఒక విద్యార్థికి కొంత చేయూత అందించారు. ఒక ఇరవై వేలు సాయం చేశారు. ఇది ఒక సెవెన్ అనే విద్యార్థికి అనారోగ్యంతో ఉన్నందున ఆ అబ్బాయికి ఇరవై వేల ఆర్థిక సాయం చేశారు. వారికి కూడా ఆ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ మరొకసారి విద్యార్థులందరూ భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Batch S S C two thousand six seven మా టీచర్లు సార్లు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా మిత్రులందరినీ కలవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని, మేమందరం మళ్ళీ కలవాలని, మేము ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది కలిసి, చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉంది అని కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్ అందరూ కూడా భోజనం చేసిన తర్వాత ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు. ఇంకా సేపు ఇక్కడే ఉన్నాను. దయచేసి అందరూ భోజనం.
Thank you.
డైట్ విద్యార్థులు ఈరోజు ఆత్మీయ విద్యార్థుల సమ్మేళనాన్ని ఉపాధ్యాయులను ఆహ్వానించి చాలా ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అలాగే విద్యార్థులందరూ కూడా చాలా మంచి పొజిషన్ లో ఏ విద్యార్థిని విద్యార్థి విద్యార్థిని ఇద్దరిని అబ్జర్వ్ చేసినప్పటికీ వాళ్ళు లెక్చరర్స్, పిహెచ్డి, ఇంజనీరింగ్, తర్వాత ఫిజి చాలా డాక్టర్స్ లెవెల్లో చాలా స్థాయిలలో వాళ్ళు ఇంత ప్రయోజకులైనందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. దాదాపుగా వాళ్ళు ఒక ఎయిటీన్ ఇయర్స్ ఇప్పుడు మా gap two thousand six seven batch అంటే ప్రజెంట్ చూస్తే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఎంత ఉత్సాహంగా అంటే అసలు ఈ ప్రోగ్రామ్ ను ఎంత ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని చాలా చక్కగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి మాకు ఇన్విటేషన్ కార్డు పెట్టడంతో పాటు ప్రతి చాలా మంది విద్యార్థులు మమ్మల్ని పలకరించడం జరిగింది. ఇప్పటికి నిన్నటి వరకు కూడా ఈ రోజు మార్నింగ్ కూడా మేడం కంపల్సరీ రావాలి, కంపల్సరీ రావాలి సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇకపోతే మా టీచర్స్ అందరు కూడా మా అమ్మ లాంటి వాళ్ళు, మా సీనియర్ టీచర్స్ ఎంత చక్కగా వచ్చారు, ఎంత ఓపికతో వచ్చారో చూడండి. ఇంకా ఎందుకంటే విద్యార్థులు అంటే అంత అభిమానం అన్నమాట. విద్యార్థులను ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడేదంటే ఎంత ఎత్తుకు ఎదిగినా కొద్దీ కుటుంబాలలో నన్ను అసూయ ఉంటది, కానీ మొట్టమొదటి సంతోషపడేది గురువే అని చెప్పేసి నేను ఒక్కి నొక్కి ఒక్కానిస్తున్నా. మా పిల్లలందరూ ఈ స్థాయిలో ఇంత అభివృద్ధి చెందిండ్రు, ఒక లెక్చరర్ స్థాయిగా, డాక్టర్ స్థాయిగా, పిహెచ్డి స్థాయిగా అందరూ కూడా మంచి మంచి పొజిషన్ లో ఉన్నారండి. మాకు చాలా ఆనందంగా ఉంది. ఓకే, ఇంకా ఇంకా చెప్పాలంటే మీ యొక్క పిల్లలు కూడా చాలా మంచి పొజిషన్ లో ఉంటారని ఇప్పటి వరకు ప్రజెంట్ మీరు చదువుకున్న స్థాయికి ఈ రోజు చెప్పేటటువంటి స్థాయికి ఇంకా కొన్ని సమాజంలో ఈ సెల్ అని ఇవి ఏమంటారు దాన్ని గుట్కా సోషల్ మీడియా చూస్తే గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. మా బ్యాచ్ పిల్లలు చాలా చక్కగా ఉన్నారు. ఇప్పుడు మీ పిల్లలను మీరు చక్క సరైనటువంటి రీతిలో పెట్టుకుంటే అప్పుడు మీరు అసలైన విద్యార్థులు అని చెప్పేసి నేను మాటిస్తున్నాను. ఈ అంశాలన్నీ కూడా మీ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి సంతోషిస్తున్నాను. ఓకే, అందరికీ thank you.
ఆత్మీయ సమ్మేళనకు విచ్చేసిన మా టీచర్స్ ని, మా ఫ్రెండ్స్ ని చాలా ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఉపాధ్యాయులందరూ కూడా
మేము రమ్మనగానే అంత వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టుకొని మా కోసం టైం కేటాయించి మా సార్లు, మా Teachers మొత్తం చాలా సంతోష సంతోషంగా
Babu Babu, don't waste your time, please. Please carry on.
ఈరోజు రెండు వేల ఏడు సంవత్సరంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
వచ్చారు మా కోసం. చాలా చాలా సంతోషంగా ఉంది మా ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయినందుకు. ఓకే.
మీరు నేర్పిన విద్యా వృత్తులు మా జీవితంలో ఎంతో వెలుగు నింపాయి. నేను పదో తరగతి అయిపోయిన తర్వాతకి వేద పాఠశాలకు వెళ్ళి దేవాలయ
హలో అండి, నేను two thousand six and seven batch కి సంబంధించిన టెన్త్ క్లాస్ విద్యార్థులమంతా కూడా ఈ రోజు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఆ గెట్ టుగెదర్ కి ప్లాన్ చేసాము.
close చేస్తున్నా. టైం మూడైంది, మూడు వాళ్ళ దూరం మనం పోవాలి. బుల్లెట్ బండి ఎక్కిన పోవాలైనా.
చాలా మంది ఆ, నా స్నేహితుల్ని పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
సరే, ఓకే. రాజశేఖర్ వాడు మాట్లాడిపోయాడు.
అలాగే ఆ, నేను టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు ఆ, నా ఉపాధ్యాయులు, మా టీచర్స్, మేడమ్స్ ఎవరైతే నాకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని సబ్జెక్ట్స్
దీన్ని క్లోజ్ చేసి.
ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఆరు రెండు ఐదు.
సంబంధించిన టీచర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళని చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరినీ కలిసి వాళ్ళతో అప్పటి విషయాన్ని షేర్ చేసుకోవడం, నెమరు వేసుకోవడం అనేది ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ లాగా నాకు అనిపిస్తుంది.
కాసేపు విరామం తర్వాత మళ్ళా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. భోజనాలు చాలా ఆలస్యం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాల్సింది. ఈ ప్రోగ్రామ్ కి వ్యాఖ్యాత మన బ్రాహ్మణుడు నాగరాజు గారు, మరి మన స్టూడెంట్స్ పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళు చాలా సంతోషం.
పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇలా కలవడం అనేది చాలా ఆనందంగా అనిపిస్తుంది. మేమే కదా, చాలా మంది ఇట్లాగే అంటే ఎవరి లైఫ్ లో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నారు. ఆ బిజీనంతా పక్కన పెట్టి ఈ బిజీ స్కెడ్యూల్ లో ఒక్క రోజు మీకు మీరు కేటాయించుకొని మీరు కూడా మీ పూర్వ స్నేహితులతో ఆ, కలవండి, ఆ మీ బాధల్ని ఆనందాల్ని షేర్ చేసుకోండి. అది మనం ఈ రోజులో ఉన్న ఇంత బిజీ స్కెడ్యూల్, ఉరుకుల పరుగుల జీవితాలకు ఖచ్చితంగా ఇది ఒక స్వాంతనిస్తుందనే చెప్తున్నాను. Thank you.